ప్రపంచాన్ని అరచేతిలోకి తెచ్చిన స్మార్ట్ ఫోన్ కథలు రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఇన్నాళ్లు చక్కగా కొనసాగుతున్న కుటుంబాల్లో స్మార్ట్ ఫోన్ చిచ్చు పెడుతుంది. భార్యకో ఫోన్, భర్తకో ఫోన్, బామ్మకో ఫోన్, పిల్లలకు తలో స్మార్ట్ ఫోన్ చేతిలో ఆడుతున్న నేటి కాలంలో ఆ ఇంట్లో మనశ్శాంతి కరువవుతున్నట్లు సర్వేలు చెబుతున్నాయి. పసి హృదయాలు తల్లిదండ్రుల ప్రేమకు నోచుకోవడం లేదు. పెద్దల ఆత్మీయతకు బాల్యం దూరం అవుతుంది. పేరెంట్స్ తో గడిపేందుకు పిల్లలు ఆరాటపడుతున్నారు. ఈ కొత్త పరిణామాలు నేటి తరం పిల్లల ప్రవర్తన, ఎదుగుదలపై దారుణమైన ప్రభావం చూపిస్తున్నాయి. స్కూలుకొచ్చే పిల్లల్లో సంతోషం తగ్గుతుందని సర్వేలు కళ్ళకు కడుతున్నాయి. మొబైల్ ఫోన్ వినియోగం పెరిగిన తర్వాత వీధుల్లో పిల్లలు ఆడుకునే ఆటలు తగ్గిపోయాయి. ఓ పాఠశాలలో ఆ మధ్య జరిగిన సంఘటన స్మార్ట్ ఫోన్ ప్రభావం పిల్లల్లో ఎంతలా ఉందో తెలియజేసింది. ఆ పాఠశాలలోని పిల్లలకు ఓ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఆ పరీక్షలో పిల్లలు రాయాల్సిన అంశం ఏమిటంటే, మీరు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు అని దానిపై ఓ వ్యాసం రాసుకుని రావాలంటూ ఆ పాఠశాలలోని 3వ తరగతి విద్యార్థులకు ఉపాధ్యాయుడు హోంవర్క్ ఇచ్చారు. అందులో కొందరు విద్యార్థులు తాము పెద్దయ్యాక ఏమేం కావాలనుకుంటున్నారో రాశారు, ఏ ఏ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో రాశారు. మరికొందరు మాత్రం తాము ఓ స్మార్ట్ ఫోన్ గా మారిపోవాలని అనుకుంటున్నట్లుగా రాశారు. అది చూసి మాస్టారు కంగు తిన్నారు. అదేంటి ఇలా రాశారు అని అడిగితే వారేం చెప్పారో తెలుసా? తమ తల్లిదండ్రులు తమకన్నా ఎక్కువగా స్మార్ట్ ఫోన్లతోనే గడుపుతున్నారని, తమకన్నా వాటినే ఎక్కువగా ఇష్టపడుతున్నందున వాటి స్థానంలో తాము ఉండాలని కోరుకుంటున్నట్లు వివరణ ఇచ్చారు. దీంతో ఆ పసి హృదయాలు తమ తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎంతలా ఆరాటపడుతున్నాయో ఆ ఉపాధ్యాయుడికి తెలిసి వచ్చింది. ఒక్కసారిగా గుండె బరువెక్కినట్టుగా అనిపించింది. ఇదే విషయం ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది వాట్సాప్ సందేశంగా వైరల్ అవుతూ చక్కర్లు కొడుతుంది. ఇది నిజం. ఈ ఒక్క పాఠశాలలోనే కాదు, దేశం మొత్తంలో, ప్రపంచం మొత్తంలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. 90% మంది తల్లిదండ్రులు తమ పిల్లలతో గడిపే సమయం కన్నా స్మార్ట్ ఫోన్లతోనే అధికంగా గడిపేస్తున్నారని సర్వేల్లోనూ వెల్లడైంది. పిల్లలకు ప్రేమను అందించాల్సిన తల్లిదండ్రులు సెల్ ఫోన్లకు అడిక్ట్ కావడంతో పిల్లల ఎదుగుదలపై తీవ్ర ప్రభావం పడుతుంది. దీంతో తల్లిదండ్రుల ప్రేమకు పిల్లలు దూరమై చెడు వ్యసనాలతో పాటు ఒంటరితనాన్ని కూడా కోరుకుంటున్నారని మానసికవేత్తలు చెబుతున్నారు. తల్లిదండ్రులు అండగా ఉండాల్సిన కీలక సమయంలోనూ తమకు తోడుగా లేరనే భావన వారిలో మొదలై మానసికంగా కుంగిపోతున్నారు. ఒక్కసారి ఫోన్ రింగ్ వినిపించగానే ఎన్ని ముఖ్యమైన పనులున్నా వదిలేసి వెళ్తున్న తల్లిదండ్రులు తమ పిల్లలు ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. అంటే ఇది అందరికీ వర్తిస్తుందని కాదు, కానీ 90% మంది ఇదే చేస్తున్నారు. వాస్తవానికి నేడు చాలా ఇళ్లల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. చాలా మంది తల్లిదండ్రుల స్మార్ట్ ఫోన్లనే ప్రపంచంగా గడిపేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఫోన్ల వైపే చూస్తున్నారు తప్ప పిల్లలు ఎలా చదువుతున్నారు, వారు అడిగేదాకా వారికి ఏం కావాలనే విషయాలు పెద్దగా పట్టించుకోవడం లేదు. గతంలో స్కూలుకు వెళ్లిన పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు పుస్తకాలతో కుస్తీ పట్టి ఇంటికి వస్తే తల్లిదండ్రులు వారిని ప్రేమగా పలకరించేవారు. రాగానే స్నానం చేయించి కొద్దిసేపు కబుర్లు చెబుతూ స్నాక్స్ తినిపించేవారు. తర్వాత హోంవర్క్ చేయించేవారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఎక్కువసేపు స్మార్ట్ ఫోన్లతోనే గడిపేస్తుండడంతో సాయంత్రం వేళ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వారిలో చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల ప్రేమానురాగాల కోసం తాపత్రయపడాల్సి వస్తుంది. మరో మార్గం లేక తాము కూడా తమ స్మార్ట్ ఫోన్లోనే తలదూర్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులే ఇంకా కొనసాగితే పసిపిల్లల్లో ఒంటరితనం పెరిగి పెను పరిణామాలకు దారితీస్తుందనే మానసిక వైద్యులు చెబుతున్నారు. తల్లిదండ్రుల ఆత్మీయత బాల్యానికి ఎంతలా దూరం అవుతుందో తాజా పరిస్థితులే తెలియజేస్తున్నాయి. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో స్మార్ట్ ఫోన్ సర్వసాధారణమైంది. ఇంటి సభ్యులందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్ వచ్చేసింది. నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు దాంతోనే గడుపుతున్నారు. ఒకరు ఆఫీస్ మెయిల్స్ చూస్తుంటే మరొకరు సరదా కోసం గేమ్స్ ఆడుకుంటున్నారు. మరొకరు ప్లే స్టోర్ లో యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇలా నిత్యం ఏదో విధంగా స్మార్ట్ ఫోన్ కు అంకితం అవుతూనే ఉన్నారు. పాఠశాలలో గడుపుతున్న పిల్లలకు సెలవుల్లోనూ తల్లిదండ్రుల ప్రేమను పూర్తి స్థాయిలో దక్కడం లేదు. పిల్లలు ఇంటి వద్ద ఉన్నప్పుడు తల్లిదండ్రులు వారికి సమయం కేటాయించడం లేదు. ఫోన్లకు బ్యాక్ కవర్, గొరిల్లా గ్లాస్ అంటూ ఖర్చు పెట్టే తల్లిదండ్రులు తమ పిల్లల సంరక్షణపై ఖర్చును, వారిపై శ్రద్ధను తగ్గిస్తున్నారు. తల్లిదండ్రుల్లో మార్పు వస్తేనే పిల్లల్లో కూడా మార్పు మొదలవుతుంది. వారి భవిష్యత్తు బంగారుమయమవుతుంది. పాఠశాలకు వచ్చే విద్యార్థుల్లో సంతోషం లేకుండా నిరుత్సాహం వచ్చేవారే ఎక్కువగా కనిపిస్తున్నారు. కొందరు విద్యార్థులు చదువులో ముందు కన్నా వారిలో మానసిక ఎదుగుదల మాత్రం లోపిస్తుంది. ఆటపాటలకు దూరంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు వారితో గడిపి ప్రతి విషయం వారితో పంచుకుంటే పిల్లల్లో తల్లిదండ్రులపై ప్రేమ, గౌరవం పెరుగుతాయి. కానీ అలాంటిదేమీ జరగడం లేదు. తల్లిదండ్రులు ఇళ్లల్లో వీలైనంత వరకు స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. కార్యాలయాల్లో పనులు అక్కడే వదిలేయాలి. పిల్లలతో ఎక్కువసేపు గడపాలి. నేడు ఉమ్మడి కుటుంబాలు తగ్గడంతో పిల్లల ఆలనాపాలనా చూసే పెద్ద దిక్కు లేకుండా పోయింది. దానికి తోడు తల్లిదండ్రులిద్దరూ వృత్తి ఉద్యోగ వ్యాపకాల్లో ఉండటంతో ఫోన్లు వినియోగం తప్పడం లేదు. 3 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా కారణంగా లాక్డౌన్ ఈ సమస్యకు మరింత ఆజ్యం పోసింది. పిల్లల చదువులు ఆన్లైన్ చేయడంతో వారికి అనివార్యంగా స్మార్ట్ ఫోన్ కొనివ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది. దాంతో వారు చదువులు పక్కన పెట్టి ఆన్లైన్ ఎంజాయ్మెంట్ కు అలవాటు పడిపోయారు. గేమ్స్ ఆడటం, చూడరాని తెలుసుకోరాని విషయాలు తెలుసుకోవడం జరిగిపోతున్నాయి. చిన్న పిల్లలు కూడా స్మార్ట్ ఫోన్లకు బానిసవుతున్నారు. పిల్లలను స్మార్ట్ ఫోన్ల నుంచి దూరంగా ఉంచడం తల్లిదండ్రులకు పెద్ద సవాలుగా మారింది. ఈ రోజుల్లో పిల్లలు ఎలాంటి స్మార్ట్ ఫోన్లు, టాబ్లెట్లు అయినా ఈజీగా నేర్చుకుంటున్నారు. ఆన్లైన్ ప్రపంచానికి అనేక అనుకూలతలు ఉన్నప్పటికీ పిల్లలతో ఈ ధోరణి పిల్లల అభివృద్ధిపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. పిల్లల్లో smartphone addiction గురించిన అధ్యయనాల మేరకు యుక్త వయసులోనే ఉన్నవారు రోజుకు 9 గంటలు మొబైల్ ఫోన్లతో గడుపుతున్నారు. 8 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల వయసున్న పిల్లలు దాదాపు 6 గంటల ఇంటర్నెట్ ఫోన్లతోనే గడుపుతున్నారు. పిల్లలపై స్మార్ట్ ఫోన్ల ప్రభావం చాలా దుష్పరిణామాలను కలిగిస్తుందని సూచిస్తున్నారు వైద్యులు. పిల్లల్లో స్మార్ట్ ఫోన్లను ఎక్కువగా ఉపయోగించడం వల్ల కలిగే దుష్ప్రభావాలు వివరాల్లోకి వెళితే స్మార్ట్ ఫోన్ వాడే పిల్లల్లో డిప్రెషన్ లాంటి ప్రవర్తన సమస్యలు తప్పడం లేదు. పిల్లలు మొబైల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఫోన్లోనే తదేకంగా నిమగ్నమైపోవడం వల్ల మిగతా కుటుంబ సభ్యులతో వారు దూరం అవుతున్నారు. పెద్దలతో కలిసి ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. దీంతో వారి ధోరణి విపరీతంగా ఉంటుంది. మొబైల్ ఫోన్ ఇవ్వకుంటే మారం చేస్తారని పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు.
ఏది ఏమైనా ఇదో సున్నితమైన సమస్యగా మారిపోయింది. వారిని అదుపు చేస్తే అవసరాల విషయంలో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంటుంది. పేరెంట్స్ స్మార్ట్ ఫోన్ వినియోగం తగ్గించుకుంటే తప్ప ఇది సాధ్యం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.